ప్రజల భాగస్వామ్యంతో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని పెదవేగి ఎంపీడీవో రవికుమార్ పేర్కొన్నారు. గురువారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయం చుట్టుపక్కల పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీవో రవికుమార్ మాట్లాడుతూ ఏక్ దిన్ ఏక్ గంటే ఏక్ సాత్ అనగా రోజుకు ఒక గంట చొప్పున అందరూ కలిసి పరిసరాలను పరిశుభ్రం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. కార్యక్రమంలో ఏపీఓ హేమలత, పీఓఆర్డి షరీఫ్, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, ఎన్ఆర్జీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
పెదవేగి మండల పరిషత్తులో ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో భాగంగా మండల పరిషత్ కార్యాలయంలో ప్రజల భాగస్వామ్యంతో దాని పరిసరాలు, మండల పరిషత్ ఆఫీస్ కార్యాలయపు పరిసరాలను శుభ్రపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొత్తం ఆ ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలోనూ, మండలం ప్రతి గ్రామంలోనూ ఈ కార్యక్రమం జరగాలని అందరికీ అందరి సెక్రటరీలని కోరటం కూడా జరిగింది. ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో భాగంగా మండల పరిషత్ కార్యాలయపు పరిసరాలన్నీ శుభ్రం చేయడం జరుగుతోందని జరుగుతుంది. అలాగే మండలంలో ప్రతి గ్రామ పంచాయతీలోనూ ఈ కార్యక్రమం చేయాల్సిందిగా ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి చేయాల్సిందిగా ఆదేశించడం జరిగింది. అన్ని పంచాయతీల్లోనూ.